సినిమా పరిశ్రమ అన్న తర్వాత ఎంతో మంది నటులు నటీమణులు వస్తుంటారు, పోతుంటారు. కొందరు మాత్రం దశాబ్దాల పాటు కొనసాగుతుంటారు, మరికొందరు మాత్రం 4-5 సంవత్సరాలకే కనుమరుగైపోతుంటారు. పరిశ్రమ అన్న తర్వాత ఇది సహజంగానే జరిగే పరిణామం. అలాగే హీరోయిన్లు కూడా ఎందరో వస్తుంటారు, పోతుంటారు. అలాగే తాను నటించిన మొదటి సినిమాతోనే బ్లాక్‌బస్టర్ హిట్ అందుకున్న ఆమె ప్రస్తుతం దేశంలోనే అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టులో లాయర్ గా రాణిస్తున్నారు. వెంకటేష్ త్రిష జంటగా నటించిన బాడీగార్డ్ సినిమాలో త్రిష పక్కన స్నేహితురాలుగా నటించింది రేష్మా రాథోడ్. ఆ సినిమాలో అందరూ త్రిష కన్నా ఆమెను ఎక్కువగా చూశారు. బాడీగార్డ్ తర్వాత ఈ రోజుల్లో సినిమాలో అవకాశం వచ్చింది. ఆ సినిమా బ్లాక్‌బస్టర్ హిట్ గా నిలిచి పరిశ్రమలో పెద్ద సంచలనం సృష్టించింది. ఆ తర్వాత అనేక అవకాశాలు ఆమెను వెతుక్కుంటూ వచ్చాయి. కానీ ఈ రోజుల్లో అందించినంత విజయం మాత్రం అందించలేకపోయాయి. జై శ్రీరామ్, లవ్ సైకిల్, ప్రతిఘటన, జీలకర్ర బెల్లం వంటి చిత్రాల్లో నటించారు. విజయాలు అందకపోవడంతో 2017 తర్వాత రేష్మ పూర్తిగా నటనకు దూరమయ్యారు. ఆ తర్వాత రాజకీయాల్లోకి అడుగుపెట్టి భారతీయ జనతా పార్టీలో చేరారు. పార్టీలో మంచి పేరు తెచ్చుకోవడంతో పాటు న్యాయవాదిగా ప్రాక్టీస్ చేశారు. సినీ రంగం తర్వాత రాజకీయ రంగంలో, న్యాయవాద రంగంలో మంచి పేరు తెచ్చుకున్నారు. తాజాగా జూలై నెలలో రేష్మి రాథోడ్ సుప్రీంకోర్టు న్యాయవాదిగా పదోన్నతి పొందారు. సోషల్ మీడియాలో మొదటి నుంచి ఎంతో చురుగ్గా ఉండే రేష్మా రాథోడ్ తాజాగా తన ఫోటోను షేర్ చేశారు. ఈ ఫోటోను చూసిన నెటిజన్లు ఆమెకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. సుప్రీంకోర్టు లాంటి అత్యున్నత సంస్థలో లాయర్గా ఎదగడం అంటే సాధారణ విషయం కాదని, సినిమా పరిశ్రమ లాంటి ఆకర్షణీయమైన పరిశ్రమ నుంచి బయటపడడం కూడా గ్రేట్ అంటూ కొనియాడుతున్నారు. ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో రేష్మా రాథోడ్ ట్రెండింగ్ గా నిలుస్తున్నారు. బీజేపీ తరపునే కేసులు వాదిస్తారా, పేదల తరపున కూడా కేసులు వాదిస్తారా, సుప్రీంకోర్టు వరకు రాలేని పేదలకు న్యాయం చేయండి అంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. సినిమా పరిశ్రమ అన్న తర్వాత ఎంతో మంది నటులు నటీమణులు వస్తుంటారు, పోతుంటారు. కొందరు మాత్రం దశాబ్దాల పాటు కొనసాగుతుంటారు, మరికొందరు మాత్రం 4-5 సంవత్సరాలకే కనుమరుగైపోతుంటారు. పరిశ్రమ అన్న తర్వాత ఇది సహజంగానే జరిగే పరిణామం. అలాగే హీరోయిన్లు కూడా ఎందరో వస్తుంటారు, పోతుంటారు. అలాగే తాను నటించిన మొదటి సినిమాతోనే బ్లాక్‌బస్టర్ హిట్ అందుకున్న ఆమె ప్రస్తుతం దేశంలోనే అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టులో లాయర్ గా రాణిస్తున్నారు. వెంకటేష్ త్రిష జంటగా నటించిన బాడీగార్డ్ సినిమాలో త్రిష పక్కన స్నేహితురాలుగా నటించింది రేష్మా రాథోడ్. ఆ సినిమాలో అందరూ త్రిష కన్నా ఆమెను ఎక్కువగా చూశారు. బాడీగార్డ్ తర్వాత ఈ రోజుల్లో సినిమాలో అవకాశం వచ్చింది. ఆ సినిమా బ్లాక్‌బస్టర్ హిట్ గా నిలిచి పరిశ్రమలో పెద్ద సంచలనం సృష్టించింది. ఆ తర్వాత అనేక అవకాశాలు ఆమెను వెతుక్కుంటూ వచ్చాయి. కానీ ఈ రోజుల్లో అందించినంత విజయం మాత్రం అందించలేకపోయాయి. జై శ్రీరామ్, లవ్ సైకిల్, ప్రతిఘటన, జీలకర్ర బెల్లం వంటి చిత్రాల్లో నటించారు. విజయాలు అందకపోవడంతో 2017 తర్వాత రేష్మ పూర్తిగా నటనకు దూరమయ్యారు. ఆ తర్వాత రాజకీయాల్లోకి అడుగుపెట్టి భారతీయ జనతా పార్టీలో చేరారు. పార్టీలో మంచి పేరు తెచ్చుకోవడంతో పాటు న్యాయవాదిగా ప్రాక్టీస్ చేశారు. సినీ రంగం తర్వాత రాజకీయ రంగంలో, న్యాయవాద రంగంలో మంచి పేరు తెచ్చుకున్నారు. తాజాగా జూలై నెలలో రేష్మి రాథోడ్ సుప్రీంకోర్టు న్యాయవాదిగా పదోన్నతి పొందారు. సోషల్ మీడియాలో మొదటి నుంచి ఎంతో చురుగ్గా ఉండే రేష్మా రాథోడ్ తాజాగా తన ఫోటోను షేర్ చేశారు. ఈ ఫోటోను చూసిన నెటిజన్లు ఆమెకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. సుప్రీంకోర్టు లాంటి అత్యున్నత సంస్థలో లాయర్గా ఎదగడం అంటే సాధారణ విషయం కాదని, సినిమా పరిశ్రమ లాంటి ఆకర్షణీయమైన పరిశ్రమ నుంచి బయటపడడం కూడా గ్రేట్ అంటూ కొనియాడుతున్నారు. ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో రేష్మా రాథోడ్ ట్రెండింగ్ గా నిలుస్తున్నారు. బీజేపీ తరపునే కేసులు వాదిస్తారా, పేదల తరపున కూడా కేసులు వాదిస్తారా, సుప్రీంకోర్టు వరకు రాలేని పేదలకు న్యాయం చేయండి అంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు.